క్రీస్తునందున్న ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ ప్రేమ వందనములు, శుభములు. ఈ ఉదయకాల సమయంలో షాలేం ప్రార్థన మందిరం తరపున జరుగుతున్న ప్రార్థనలో పరిశుద్ధత కొరకు పశ్చాత్తాపడేవారు లేపబడినట్లుగా, పరిశుద్ధతను ప్రేమించేవారు లేపబడినట్లుగా ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవా, కృపా సత్య సంపూర్ణ, ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్త, బలవంతుడైన దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి, సర్వాంతర్యామి, సర్వశక్తి కలిగినటువంటి దేవుడా, సర్వోన్నతుడా, సర్వ సృష్టికర్త అయినటువంటి దేవా, దేవదూతలు, కెరూబులు, సెరాపుల చేత నిత్యము గాన ప్రతిగానముల చేత పొగడబడుతూ ఉన్నప్పటికీ మా యొక్క స్తుతి గానముల చేత మా స్తుతుల సింహాసనాల మీద ఆసీనుడవై మహిమ పొందాలనే ఉద్దేశంతో నేను మరి సర్వాధికారి అయినటువంటి దేవుడవు, పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక రాత్రింబగలు నాలుగు జీవుల చేత ప్రకటన 4:8 ప్రకారం పొగడబడుతున్నటువంటి దేవుడు నేను మరి యెషయా 6:3 ప్రకారంగా కూడా తండ్రి సర్వలోకము మీ యొక్క మహిమతో నిండి ఉన్నది తండ్రి నైనా మరి అని గొప్ప స్వరంతో దేవదూతలు సెరాపులనైనా మరి పొగడబడుతున్నప్పటికీ నేను మా కొరకు మా యొక్క స్తుతుల సింహాసనాల మీద ఆసీనుడై మహిమ పొందాలనే ఉద్దేశంతో తండ్రి మా కొరకు ఈ లోకానికి వచ్చినారు నాయన. దేవునితో కూడా సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం నాయన. ఆ విధంగా దేవునితో కూడా సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచుకొనక దాసుని స్వరూపాన్ని ధరించుకుని మిమ్మల్ని మీరు రిక్తునిగా చేసుకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం. మీ యొక్క ప్రియ బిడ్డలుగా మమ్మల్ని మార్చుకోవడానికి నైనా మీరు ఆకాశానికి భూమికి మధ్యన వ్రేలాడదీయబడినందుకు స్తోత్రాలు వందనాలు ప్రభా. ప్రార్థనలో ఏకీభవించేవారు తండ్రి నైనా మరి మీ నామనందు విశ్వాసం ఉంచుకుంటే మీ నామనందు విశ్వాసం ఉంచి మీ పిల్లలుగా మార్చబడే ధన్యత దయచేయండి. పరిశుద్ధత కలిగి జీవించినట్లుగా మీ కృప చూపించండి. వారి వారి ఘటములను కాపాడుకున్నట్టుకు సాయం దయచేయండి. నైనా మరి పరిశుద్ధతను ప్రేమించు వారు లేపబడాలి ప్రభా. మరి మాకు అవి లేవే ఇవి లేవే, వారు లేరు వీరు లేరు అని ఏడ్చేవారంగా కాకుండా, ఆ వస్తువులు లేవు ఈ వస్తువులు లేవు ఆ వాహనాలు లేవని ఏడ్చేవారంగా కాకుండా తండ్రి నైనా మరి మేము తండ్రి మా యొక్క జీవితాన్ని నైనా సరి చేసుకోవడానికి మమ్మల్ని మేము మీకు నైనా సరిగా జీవించడానికి, మీ దృష్టిలో సరిగా జీవించడానికి మమ్మల్ని మేము నైనా తగ్గించుకొని నైనా ఒప్పుకోవడానికి కృప దయచేయండి. ఆ విధంగా ఒప్పుకుంటున్నాం. మీ చిత్తానుసారంగా మమ్మల్ని సరిచేయండి. మీ రక్తంలో కడగండి, శుద్ధీకరించండి. మీ యొక్క సారూప్యం మా యందు ఏర్పడాలి ప్రభా. అంతవరకు కూడా మమ్మల్ని రక్తంతో కడగండి, శుద్ధీకరించండి తండ్రి. పరిశుద్ధతను ప్రేమించే వారినిగా మమ్మల్ని తయారు చేయండి. మాలో పరిశుద్ధత లేకపోతే తండ్రి నైనా మరి వ్యర్థం కదా ప్రభా. తండ్రి కనుక పరిశుద్ధత దయచేయండి. పరిశుద్ధత నైనా మా నోటి మాటలు, మా హృదయ ధ్యానం నీ దృష్టికి అంగీకారం లగును గాక ప్రభువా. ఆ విధంగా పరిశుద్ధతను ప్రేమించేవారు లేపబడినట్లుగా సాయం దయచేయండి. పరిశుద్ధత కొరకు ఏడ్చేవారిని లేపండి, పశ్చాత్తాపాత్మతో నింపుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. సహాయం దయచేయండి, నీ కృపతో నింపండి, మీ కార్యం జరిగించండి. పశ్చాత్తాపంతో జీవించే వారిని లేపుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. పశ్చాత్తాపాత్మ ప్రజలపైకి దిగునుగాకని ప్రకటన చేస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడా, మీరు దిగిరండి, ప్రతి హృదయాల్లోనికి దిగిరమ్మని ప్రార్థన చేస్తున్నాం. మీ కార్యం జరిగించండి, మీ నామాన్ని కనపరచుకోండి. వారు పాపులని వారు ఎరిగి నైనా వారి యొక్క జీవితాన్ని మీకు సమర్పించుకుని జీవించినట్లుగా మీ కార్యాలు జరిగించబోతున్నందుకు స్తోత్రాలు. పరిశుద్ధతను కాపాడుకుంటే శ్రద్ధ కలిగి మేము జీవించినట్లుగా మీ కృప చూపించండి. మాలో ఉన్నటువంటి నేను లోటుపాట్లన్నీ సరిచేయండి. నీకు ఆయాసకరమైనటువంటి మార్గం మా యందునేదో మమ్మల్ని చూడండి, మమ్మల్ని పరిశీలించండి, పరీక్షించండి. మీ యొక్క సరళమైనటువంటి మార్గంలో మమ్మల్ని నడిపించండి. మాకు పరిశుద్ధత దయచేయండి. పరిశుద్ధతను ప్రేమించే వారినిగా మమ్మల్ని చేయండి. మమ్మల్ని ఎప్పుడు కూడా మీ రక్తంలో కడగండి. మీ రక్తపు కంచె మమ్మల్ని ఉంచండి, మాలో ఉంచండి ప్రభా. రక్తపు కంచె మా చుట్టూ ఉంచండి ప్రభా. మీ కార్యం జరిగించండి ప్రభా. మీరే ఆధారం ప్రభా. ఏ దుష్టుడు మమ్మల్ని ముట్టకుండా కాపాడండి, భద్రపరచండి, బలపరచండి, సహాయం దయచేయండి, కనికరంగల కార్యం జరిగించండి. వాక్యం వింటున్న, ప్రార్థనలో పాల్గొంటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించి పరిశుద్ధతలోనికి, పరిశుద్ధత వెంట వెంబడి పరిశుద్ధతలోనికి నడిపించబడినట్లుగా కార్యం జరిగించి మీ నామాన్ని ఘనపరచుకుందరని ప్రార్థన చేస్తుంటున్నాం. నైనా మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త. నిజమైనటువంటి పశ్చాత్తాపాత్మలోనికి నైనా నడిపించి మీ కార్యం జరిగించి మీ నామాన్ని ఘనపరచుకుందరని, ప్రతి విధమైనటువంటి కీడు అపాయము మీ బిడ్డలకు తొలగించి కార్యాలు జరిగించుదరని, మీ కార్యాభివృద్ధి యందు స్థిరులను కదలని వారుగా జీవిస్తూ పశ్చాత్తాపంతో వారి జీవితాన్ని నేను ఒప్పుకుంటూ మీ సేవలో పాల్గొన్నట్లుగా మీ కార్యాలు జరిగించబోతున్నందుకు గొప్ప విజయాన్ని కనులారా చూచినట్లుగా గొప్ప ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు, స్వస్థత కార్యాలు, మహత్కార్యాలు, సూచక్రియలు వారి కనులారా చూచినట్లుగా పశ్చాత్తాపం దయచేయుదురని, మహిమ పొందుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు. మనుషులు ఎదుట ఏడ్చేవారంగా కాకుండా నైనా మీ సన్నిధానంలో ఏడ్చినట్లుగా మాతో మాట్లాడుదురని, మహిమ పొందుదురని మా కొరకు తిరిగి రానైన యేసయ్య అతి పరిశుద్ధమైన ఘనమైన శక్తి గల నామమున ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly.